హలో, పుల్లతల్ల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి నాలుగో జతగా. ఐదో జత వారు జీసస్ ఆశీస్సులతో ఎం ఆనందరెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ దస్తగిరి స్వామి ఆశీస్సులతో ఎం హాస్యశ్రీ గారు, తొండూరు తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆరో జత ఎర్రగుంట్లప్ప కాట్రాజు స్వామి ఆశీస్సులతో, కాటికోటేశ్వర స్వామి ఆశీస్సులతో చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారు రెడీగా ఉండాలి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
కేక! ఆహా! మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూలి రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. జీసస్ ఆశీస్సులతో ఆనంద్ రెడ్డి గారు మడూరు, ఎం హాస్యశ్రీ గారు తొండూరు వారి జత బయలుదేరి రావాలా. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడో స్థానానికి. మూలి రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత పోటీలో ఉన్నా. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది ఎల్లుల్లా. ఏయ్, అరటికాయల రసం, నిమ్మకాయల రసమే, సీనాకాయ రసంతోనే మండుతుంది.
చీనాకాయ రసంతోనే మండుతుంటది. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి మూలి రామసుబ్బారెడ్డి గారు రంగోర్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా. ఓయ్ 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 కెవ్వో కేక. బాలయ్య బాబు డైలాగులు కావాలంటే మజ్జిగ ప్యాకెట్లు కావాలా? మీరు తాగుతున్నారు, మందు ప్యాకెట్లు తెస్తా ఉంటారా? ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్లు మూడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఆహా! మజ్జిగ మజ్జిగే, మజ్జిగ కన్నా మందు మేలు కదా సొంతకాడ.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూలి రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఒరే బాబు సౌండ్ సిస్టమ్, ఆ మైక్ మైక్ కింద పడిందిరా బాబు. ఆరు ఆహా బాబు నీళ్ళు అందరూ ఆ పక్కే పోతుంది, మళ్ళీ మీరు కూడా మీరు ఈ పక్కన ఈ పక్క పోతున్నారు. జనాలు సప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా? కేకలేయాలా? ఆహా, తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి మూలి రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు జీసస్ ఆశీస్సులతో ఎం ఆనందరెడ్డి గారు మడూరు, దస్తగిరి స్వామి ఆశీస్సులతో హాస్యశ్రీ గారు తొండూరు వారి జత బయలుదేరి రావాలా? సమయము లేదు మిత్రమా. అయ్యాయి బసవా బాహుబలి మాహిష్మతి భల్లాల దేవా కాలకేడు పోయినాడు.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడో స్థానానికి. బాబా మీరు ఈ సైడ్ మాత్రమే చెప్పిన మళ్ళీ మీరు ఒక్కరే వస్తారు. ఇప్పుడు మూడు నాలుగు ఎవరు పోయా రెండు వందల కోట్లు కదప్పా. వినండి, ఎవరు పోయలే ఇంతవరకు, ఎవరికి చెప్పలేదు మీకే కదా. ముందు మమ్మల్ని అడుగుతారు. ఆహా ఈరయ్య బిడ్డలు ఒక్కనే ఉన్నా, దిల్లుంటే గుంపులుగా రండిరా. సందకాడ మందేసుకోండి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకొని మూడో స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వేట మొదలవుతుంది, ఆపడం కష్టం.
యో వాడు వచ్చాడు, ఎందుకు ఊరికే అని. నువ్వు.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూలి రామసుబ్బారెడ్డి గారు రెండోపల్లి వారి చేత పోటీలో ఉన్నాయి.
మావా ఎక పెగ్గులో పైసా వసూలు ఎర్రడాలే నీ యొక్క తంతే ఎనికి సిక్సే, సూపర్ సిక్సే. డిస్టెన్స్ అందకుండా పోతుంది ఫీల్డర్. యువరాజ్ సింగ్ సిక్స్ కొట్టేట్టుంటే నూట పదకొండు ఉంటుంది మీటర్లు. ఐదు నిమిషాలు. ఐదో జత వారు ఆనంద్ రెడ్డి గారు మడూరు, హాస్యశ్రీ గారు తొండూరు వారి జత బయలుదేరి రావాలా? ఆహా నాలుగు నిమిషాల సమయం. సమయము లేదు మిత్రమా, శరణమా రన్నమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు. ఏమిలే ఎర్రడ తోక చేయి పట్టుకొని పోతున్నావు. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి మూడో స్థానానికి. సమయం మూడు నిమిషాలు. ఆహా ఆహా వద్దు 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 వద్దు. సీనాకాయ రసం పిండు. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి, వెనుకంజలో ఉన్నాయి మూడో స్థానానికి. రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడో స్థానానికి. ఆ!
సమయం రెండు నిమిషాలు. తొక్కు వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఆనంద్ రెడ్డి గారు మడూరు, హాస్యశ్రీ గారు తొండూరు వారి జత బయలుదేరి రావాలి. కంబైండ్ జత. పాపారాయుడు ఆహా, మీకు సమయం ఒక్క నిమిషం.
అది లైన్ అది.
ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. శ్రీ పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం రెండు వేల తొమ్మిది వందల మూడు అడుగుల పదంగుళాలు లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జత వారు.